దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం. నిజమే కదా అండి. దేవుడు ఆయన చిత్తానుసారంగా మనం ఏం అడిగినా ఆయన దానిని చేస్తారు. మనం అలా కాకుండా మనకి నచ్చినవన్నీ అడిగితే అది జరగదు. ఉదాహరణకు ఇప్పుడు మన పిల్లలు ఉంటారనుకోండి, వాళ్ళు ఏది అడిగినా మనం ఇచ్చేస్తామా? కాదు కదా. వాళ్ళకి ఏది మంచిదైతే, ఏదైతే వాళ్ళ ఆరోగ్యానికి మంచిదో, లేకపోతే వాళ్ళు అడిగింది నిజంగా వాళ్ళకి మంచిదేనా, దానివల్ల ఎటువంటి హాని కలగదు అనుకున్నప్పుడు మాత్రమే దానిని వాళ్ళకు మనం ఇస్తాం. అలా కాకుండా అది మంచిది కాదు అనుకుంటే వాళ్ళు ఏడ్చి మొరపెట్టినా గీపెట్టినా మనం ఇవ్వం కదా, అర్థమయ్యేలా చెప్తాం. అట్లాగే దేవుడు మనల్ని అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు కదా. ఒక్కొక్కసారి మనం పేచి పెట్టి దేవుడా నాకు ఇది కావాల్సిందే అని అడుగుతాం. దేవుడు ఇస్తాడు. కానీ దానిని పొందుకోవడం వల్ల తర్వాత మనకు కలిగే శ్రమలు కష్టాలు ఇంతింత కాదు. అలా కాకుండా దేవుని చిత్తంలో ఉన్న ప్రతిదీ మనం అడిగితే ఆయన ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి మనం ఏది అడిగినా అది ఆయన చిత్తమా కాదా, మన జీవితంలో ఆయన ప్రణాళిక ఏమిటి, మన పట్ల ఆయన ఏం చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మన తలంపుల కన్నా ఆయన తలంపులు ఎంతో గొప్పవి. మనం మన గురించి ఆలోచించేదానికన్నా దేవుడు మన గురించి ఆలోచించేది ఎంతో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అట్టి ప్రేమ గల దేవునికి ఏది ఇష్టమో, ఏది ఆయన చిత్తమో తెలుసుకొని దాని ప్రకారం మనం నడుచుకోవాలని, తద్వారా ఎప్పుడైతే మనం దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడతామో అప్పుడు మనకి ఒకవేళ అనుకున్నది జరగకపోయినా దొరకకపోయినా బాధపడం. ఎందుకంటే ఇది దేవుని చిత్తం కాదులే అని మనకున్నటువంటి కావాలి అనే కోరిక, అది దొరకలేదు అనే బాధ వల్లనే ఎన్ని శ్రమలు లేకపోతే ఎన్ని బాధలు, మనం ఏదో అయ్యో నాకు ఇది దొరకలేదు అది దొరకలేదు అని. అలా కాకుండా దేవుని చిత్తం కాదులే అని మనం అనుకున్నప్పుడు మనకి ఆ బాధ కూడా అనిపించదు కదా అండి. కాబట్టి ఏదైనా సరే అది దేవుని చిత్తమా కాదా అని తెలుసుకొని దాని ప్రకారం మనం ఆయన్ని అడగాలని, తద్వారా అడిగినవి పొందుకోవాలని కోరుకుంటూ వందనాలు.